సో హై గైస్, ఇది ఒక small information video. Three point seven update ఒక ప్యాచ్ నోట్స్ అయితే వచ్చేసింది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అప్డేట్ ఒక ప్యాచ్ నోట్స్ కొంచెం డిఫరెంట్గా పెట్టారు. లైక్ పీకే మూవీ ఉంది కదా అమీర్ ఖాన్ది, సో ఆ మూవీలో కాన్సెప్ట్ లాగా కొంచెం ఫన్ వేలో అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం జరిగింది మొత్తం. అండ్ అందులో చెప్పిన ఫీచర్స్ అన్ని కూడా ఆల్రెడీ నేను ఈ వీడియోలో చెప్పేసా, మళ్ళీ చెప్పాలనుకోవట్లే. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ ప్యాచ్ నోట్స్లో కొత్తగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే బుకాటి కార్. ఈ కార్ స్కిన్ కూడా మనకి బీజిఎంలో అయితే రాబోతున్నాయి గైస్. సో వాళ్ళే అఫీషియల్గా ఈ ప్యాచ్ నోట్స్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ అలాగే చాలా మంది వెయిట్ చేస్తున్నటువంటి ఐపీఎల్ ఐపీఎల్ ఈవెంట్ అనేది బీజిఎం తీసుకొస్తున్నారు గైస్. సో బీజిఎంలో వచ్చేసరికి టోటల్ ఫైవ్ జెర్సీస్ రాబోతున్నాయి ఈవెంట్లోని. ఫస్ట్ ముంబైకి సంబంధించిన jersey, Chennai jersey, Delhi jersey, Kolkata Knight Riders and ఫైనల్గా ఆర్సీబీ. సో ఈ ఫైవ్ జెర్సీస్ అయితే తీసుకొస్తున్నారు, అంటే ఆ ఫైవ్ అవుట్ఫిట్స్ అయితే తీసుకొస్తున్నారు. అలాగే ఐపీఎల్లో మీ ఫేవరెట్ టీమ్ ఏంటో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్, చాలా మంది అప్డేట్ ఎప్పుడు అప్డేట్ ఎప్పుడు అన్నారు. ఆల్రెడీ మొన్నటి వీడియోలు చెప్పా, బట్ చాలా మంది నమ్మట్లేదు థర్టీన్త్ అంటే. సో ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయింది గైస్. సో మనకి ప్యాచ్ నోట్స్ రిలీజ్ చేశారంటే ఆ నెక్స్ట్ త్రీ డేస్లో మనకు అప్డేట్ రిలీజ్ చేస్తారు. అప్డేట్ అనేది మనకి ఎల్లుండి రాబోతుంది థర్టీన్త్న. సో ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దాం, ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.